ఆరేళ్ల తర్వాత జూనియర్ ఎన్టీఆర్ సోలో హీరోగా నటించగా విడుదలైన సినిమా దేవర. కొరటాల శివ దర్శకత్వంలో తెరకెక్కిన ఈ యొక్క చిత్రంతో జాన్వీ కపూర్ కథానాయికగా తెలుగు తెరకు పరిచయం అవ్వగా బాలీవుడ్ నటుడు సైఫ్ అలీ ఖాన్ ప్రతినాయక పాత్రలో పోషిస్తూ ఉన్నారు. ఇక రాజమౌళి ఎఫెక్ట్ నుండి ఎన్టీఆర్ మూడోసారైనా తప్పించుకోగలడా అని సోషల్ మీడియాలో చర్చ అయితే గట్టిగానే జరిగింది. అయితే తాజాగా విడుదలైన ఈ యొక్క మూవీ మాత్రం మంచి రెస్పాన్స్ను సొంతం చేసుకోవడమే కాకుండా కలెక్షన్ల పరంగా కూడా సరికొత్త రికార్డునైతే సృష్టించింది అని చెప్పాలి. ఇక మూవీ విషయానికి వస్తే బ్రిటిష్ కాలం నుండి ఎర్ర సముద్రం వీరులు అంటే ప్రపంచానికి వణుకు. అటువంటి వీరుల వారసులు స్వతంత్రం తర్వాత సరైన ఆదాయం లేక బ్రతకడం కోసం స్మగ్లింగ్ చేస్తూ ఉంటారు. అలా బ్రతుకుతున్న నాలుగు దిక్కుల గ్రామాలకు పెద్ద దిక్కు దేవర. దేవర చెప్పిన మాటకు ఎదురు తిరిగే ధైర్యం ఎవరికీ ఉండదు. అయితే దేవర గుండె బలాన్ని తన కండబలంతో ఎదిరించాలని ఎప్పటికప్పుడు ప్రయత్నిస్తూనే ఉంటాడు బైరా. ఊళ్ళో జనాలు ఇంకెప్పుడు స్మగ్లింగ్ కోసం సముద్రంలోకి వెళ్ళకూడదు అనే ధైర్యంతో ఊరికి సముద్రానికి కాపలగా మారే తప్పు చేసే దేవర చంపేస్తాడు అనే భయాన్ని సృష్టిస్తాడు. ఇక దేవర సంద్రంలోకి వెళ్ళిన పద్నాలుగేళ్ల తర్వాత కూడా అతన్ని చంపడం కోసం బైరా ఎదురుచూస్తూనే ఉంటాడు. అదే సమయంలో తండ్రి ధైర్యాన్ని పుణికిపుచ్చుకోలేకపోయిన కొడుకు వర మాత్రం తండ్రి పేరు నిలబెట్టలేని కొడుకుగా ఉంటాడు. అసలు దేవర ఏమయ్యాడు? ఇన్నేళ్లుగా సముద్రానికి కాపలా కాయడానికి కారణం ఏంటి? వర తండ్రి పేరు నిలబెట్టగలిగాడా? బైరా పగ చల్లారిందా అన్నది తెలియాలంటే ఈ యొక్క మూవీని వీక్షించాల్సిందే. ఇక తాజాగా విడుదలైన ఈ యొక్క మూవీని చూసిన సినీ రాజకీయ ప్రముఖులు కూడా తమదైన శైలిలో ప్రశంసలు కురిపిస్తూ ఉన్నారు చిత్రబృందంపై. అయితే తాజాగా విడుదలైన ఈ యొక్క మూవీని వీక్షించిన దర్శకధీరుడు రాజమౌళి తనదైన శైలిలో ప్రశంసలు కురిపించారు చిత్రబృందంపై. ఎన్టీఆర్ గారు, మూవీ చాలా అద్భుతంగా ఉంది. ఇక ఈ యొక్క మూవీలో మీ ఎంట్రీ కానీ, అలాగే మీ యాక్షన్ సన్నివేశాలు కానీ, మరి ముఖ్యంగా ఆయుధ పూజ సాంగ్ కానీ, అలాగే చుట్టుమల్లె సాంగ్స్ కానీ చాలా అద్భుతంగా ఉన్నాయి. మరి ముఖ్యంగా ఇందులో మీ పంచ్ డైలాగ్స్ అయితే చాలా బాగా ఉన్నాయి. పక్కా ఈ యొక్క మూవీ మరెన్నో రికార్డులను క్రియేట్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను అంటూ రాజమౌళి చేసిన ఈ వ్యాఖ్యలు ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్గా మారుతూ ఉన్నాయి.